బలగం కోసం హీరో పాత్రని త్యాగం చేశా. మన కమెడియన్ అండ్ బలగం డైరెక్టర్ వేణు ఇక్కడ మాటల్లో చూడొచ్చు. ఈ మధ్య ఎవరైనా ఎదురుపడితే బాగున్నావా అనే పలకరింపుతో పాటు బలగం చూశావా అని అడుగుతున్నారు. బంధాలన్నీ డబ్బు చుట్టూ తిరుగుతున్నా ఈ రోజుల్లో కుటుంబమే మన బలం బలగం అంటూ కనువిప్పు కలిగించిన సినిమా. అందుకే గ్రామాల్లో తెర మీద ఈ సినిమాని ప్రదర్శిస్తూ ఊరూరంతా కలిసి చూస్తున్నారు. పల్లె అంతా స్వచ్ఛమైన ఈ సినిమాని కమెడియన్ వేణు ఎల్దండి దర్శకుడు, నటుడు నుంచి దర్శకుడిగా వరకు తన ప్రయాణం గురించి ఇలా చెప్తున్నారు వేణు. బలగం కోసం హీరో పాత్రని త్యాగం చేశా. దాదాపు రెండు వందల సినిమాలు నటించా. చాలా పాత్రలకు పేరొచ్చింది. అయినప్పటికీ కమర్షియల్ సక్సెస్ రాలేదు. ఆ నిరుత్సాహం ఒకవైపు, ప్రతిభ లేకుంటే అన్ని సినిమాల్లో అవకాశాలు ఎలా వస్తాయి ధైర్యం మరోవైపు. ఒక దశలో ఈ ఆలోచనల మధ్య సతమతమయ్యేవాణ్ణి. అప్పటికే సినిమాల్లో అవకాశం కోసం హైదరాబాద్ వచ్చి రెండు దశాబ్దాలు లాభం లేదు, ఏదో ఒకటి చేయాల్సిందే అనుకునేవాణ్ణి. అలాగని నా కోసం ఒక మంచి పాత్రను సృష్టించమని ఎవరిని అడగలేదు. చాలా రోజులు ఆలోచించాక నా కోసమే ఓ కథ రాసుకొని బ్రేక్ ఇవ్వాలనుకున్నాను. అప్పుడు స్ఫూర్తించిందే బలగం కథ. నన్ను హీరోగా వద్దన్నారు మా ఇంట్లో బంధువులు, స్నేహితులు. ఇళ్లల్లో ఎదురైన అనుభవాలే బలగం సినిమా. రెండు వేల పదిహేడులో మొదట ఈ కథ లైన్ అనుకున్నా. అప్పుడే ఆరేడు కామెడీ సీన్లకు డైలాగులు రాసేశా. రెండు వేల పంతొమ్మిది నాటికి లోతును పెంచుకుంటూ వచ్చా. అందులో హీరో పాత్ర నేనే చేయాలనుకున్నా, రాస్తున్నా. కానీ ఈ కథ ఎంతవరకు సక్సెస్ అవుతుందో అన్న అనుమానం మొదలైంది. అప్పుడు ప్రశాంత్ చిలుకూరి అనే మిత్రుడు కథ వినిపించా. ఇది మామూలు కథ కాదు, ఖచ్చితంగా దీన్ని తెరకెక్కించాలి, నీకు నిర్మాతని నేను తెస్తాను చెప్పి ఆ మర్నాడే డిస్ట్రిబ్యూటర్గా ఉన్న శివశంకర్ గారిని పరిచయం చేశాడు. ఆయనకి కథ నచ్చింది. కాకపోతే నేను ఈ మధ్య తెరమరుగయ్యాను కాబట్టి హీరోగా కాస్త గుర్తింపు నటుణ్ణి పెడదాం అన్నారు. నా కోసమని రాసుకున్న కథ నన్ను వద్దంటున్నారేంటి అని కుదరదన్నాను. మూన్నాళ్ళు గడిచాయి. దర్శకత్వంలో నాకు అనుభవం లేకపోయినా నిర్మాణానికి సిద్ధమయ్యాను. దీని ద్వారా నాలోని దర్శకుణ్ణి ఎందుకు చూపెట్టకూడదు అనిపించి శివశంకర్ గారిని మళ్ళీ కలిసి సరేనన్నాను. తర్వాత మరింత లోతుగా కథని సీన్ టు సీన్ రాసుకున్నా. అది చూశాక దీన్ని పెద్ద స్థాయిలో చూపాలి, అనుభవజ్ఞుడైన నిర్మాత ఉంటే దీనికి న్యాయం చేయగలరు అని చెప్పి దిల్ రాజు గారిని పరిచయం చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో రాజుగారు ఓకే చేశారు. ఆ పైన నటీనటులు, టెక్నీషియన్లు ఎంపిక కోసం ఆరు నెలలు పట్టింది. నేనైతే కొత్త వాళ్ళు ఎక్కువగా ఉండాలనుకున్నా, అందుకని రంగస్థల నటుల్ని ప్రధాన పాత్రని ఎంపిక చేశా. సుధాకర్ రెడ్డి, కొమరయ్య, మురళీధర్ గౌడ్, నారాయణ, కొమరమ్మ కొమరయ్య తమ్ముడు పాత్ర చేసిన బాబు గారు రంగస్థలంలో అనుభవజ్ఞులు. నా ఆలోచనలు బాగా అర్థం చేసుకున్నారు. సినిమా ఫోటోగ్రఫీ ఆచార్య వేణు, పాటల రచయిత కాసర్ల శ్యామ్ అయితే సాహిత్యం మించి కథను మెరుగుపరచడంలో భాగమయ్యారు. భీమ్స్ అద్భుతమైన పాటలు ఇచ్చారు. ఎలాంటి క్రెడిట్ తీసుకోకుండానే నాపై కథ ఇష్టంతో పనిచేశారు. సంగీత దర్శకుడు సురేష్ బొబ్బిలి ఇంటర్వెల్ ముందు క్లైమాక్స్లో వచ్చే పాటలు వెనుక ఉన్నది ఆయనే. ఆ సినిమా సిరిసిల్ల చుట్టుపక్కల తీశాం. ఆ ఊరికి చెందిన ఇరవై ముప్పై మందిని నటులుగా ఎంపిక చేశాం. వాళ్ళు సీన్లకి గొరిల్లా షూట్ చేశాం. అంటే మామూలుగా మాట్లాడినప్పుడు మాట్లాడించి దూరంగా కెమెరా పెట్టి కావలసిన డైలాగులు వారి చేత రాబట్టడం. అలా కాకుండా లైట్, కెమెరా, యాక్షన్ అంటే వాళ్ళ నోట మాట రాదు. జనం కలిసి వస్తే కూలీ పనులకు వెళ్ళే వాళ్ళు తీసుకువచ్చే వాళ్ళం. పంతాలు వీడుతున్నారు. నా కష్టం వృధా పోలేదు. చిన్న సినిమా అనుకున్నది పెద్దదైపోయింది. ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత జనం థియేటర్లకు వస్తున్నారు. ఊళ్ళకి ఊళ్ళు ఈ సినిమాలు చూస్తున్నారు. ఒకప్పుడు ఒసేయ్ రాములమ్మకి ఇలాంటి స్పందన చూశా. ఈ సినిమా చూశాక చాలామంది తోబుట్టువులు తమ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి ఒకరి ఒకరి ఒకరింటికి ఒకరు వెళ్ళి మాటలు కలుపుతున్నారు. వాళ్ళలో నాకు ఫోన్ చేసి thanks చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చూస్తుంటే ఇంత గొప్ప సినిమా తీశానా అనిపిస్తుంది. నిజానికి నేను చెప్పిన చిన్న కథని తెలుగు ప్రజలు తమదిగా భావించి పెద్ద హిట్ చేశారు. అయితే ఈ విజయం ఒక్కరోజుతో వచ్చింది కాదు. దీనికి ముందు జీవితంలో ఎన్నో మజిలీలు, మరెన్నో మలుపులు. మాది సిరిసిల్ల దగ్గర నడిగేరే గొమ్ గొమ్ముల నకిరే గొమ్ముల నకిరే గొమ్ముల. నాన్న వెంకటయ్య, అమ్మ మల్లమ్మ, తొమ్మిది మంది సంతానంలో నేను చిన్న. సాగు కలిసి రాక నేను ఇరవై రెండు రోజులు చంటి పిల్లాడిలా ఉన్నప్పుడు సిరిసిల్లాకు వచ్చారు. మగ్గం నేయడం మొదలు చిన్న చితక పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఆ క్రమంలోనే కూరగాయల దుకాణం పెడితే కొలసొచ్చింది. ఎనిమిదో తరగతిలోనే ఉన్నప్పటి నుంచి దుకాణం దగ్గర కూర్చునేవాడిని. స్కూలుకు ముందు తర్వాత అదే పని, మార్నింగ్ అదే పని. మార్కెట్కి వచ్చేవాళ్ళు మా దుకాణానికి వచ్చేలా నాలుగు సరదా మాటలు చెప్పేవాడిని. టెన్త్లో చదువు ఆపేశా. దుకాణం దగ్గరే పూర్తి టైం పని. చిన్నప్పటి నుంచి బొద్దుగా ఉండేవాడిని. దానికి తోడు పసిపిట్టల దుఃఖ మాటలతో అందరినీ ఆకర్షించేవాణ్ణి. వసపిట్టల అందరి మాటలతో బాబు మోహన్లా ఉన్నావు, సినిమాల్లోనికి పోకూడదు అంటుంటే సినిమా ఆలోచనలు మొదలయ్యాయి. అందుకొరకే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న. నవ్వులు పంచే సామర్థ్యం, మార్షల్ ఆర్ట్స్లో నైపుణ్యం ఇవి చాలా సినిమాలలో రాణించాయి అనుకున్నాయి. బారిస్టర్ పార్వతీశంలో ఇంట్లో చెప్పకుండానే లండన్ బయలుదేరినట్లు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే పద్దెనిమిది ఏళ్ళకే హైదరాబాద్ వచ్చా. ఆలయంలో భోజనాలు, గుట్టల్లో నిద్ర. ఇది చూడొచ్చు ఇక్కడ. జబర్దస్త్ దోస్తులు. మా ఆవిడ పేరు శ్రీలత, చుట్టాల అమ్మాయి. రెండు వేల తొమ్మిదిలో మాకు పెళ్ళయి అయింది. మాకు అబ్బాయి రేవంత్. దర్శకత్వం వైపు వెళ్ళాలనుకున్నప్పుడు మా ఆవిడ కంగారు పడింది. ఇప్పుడు మాత్రం సంతోషంగా ఉంది. ఇకపై నటుడిగా కొనసాగుతూనే డైరెక్టర్ వైపు వెళ్తా. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నన్ను నిరూపించుకుంటా. అన్ని రకాల భావోద్వేగాలు పలికించగలనన్న నమ్మకం బలగంతో ఇచ్చా. బలగంతో నా ఆత్మవిశ్వాసం బలం వెయ్యింతలైంది, వెయ్యింతలు పెరిగినట్లు అనిపిస్తుంది. నా సినిమాని ఇంతలా ఆదర్శిస్తున్న తెలుగు ప్రేక్షకులకు నా వందనాలు.